మంచి తరుణం ఈరోజు. ఎన్నో రోజుల నుంచి వేచి ఉన్న రోజు ఈరోజు. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగాను, పొంగూరు నారాయణ గారు మంత్రిగాను ఈరోజు ప్రమాణ స్వీకారం చేసిన రోజు మాకు పండుగ రోజు. ఒక కంసుడు, ఒక కీచకుడు, ఒక మహిషాసురుడు చనిపోతే ఎంత సంబరంగా పండుగ చేసుకుంటామో, ఈ జగనాసురుడనే అతను వెళ్ళిపోయే పంపించినందుకు ప్రజలకి ఈరోజు పండుగ వాతావరణం మాకు మర్చిపోలేని రోజు ఈరోజు. ఆంధ్రప్రదేశ్కు పండుగ వచ్చిన రోజు ఈరోజు. జగన్మోహన్ రెడ్డి చెప్తున్నాడు నిన్న మొన్న కూడా, దుర్మార్గాలు పెట్టరేగిపోయినాయి అంట, దౌర్జన్యాలు పెట్టరేగిపోయినాయి అంట. నీ మసి మాకు పూస్తావెందుకు జగన్మోహన్ రెడ్డి అని అడుగుతున్నా. నీకింకా పాత జ్ఞాపకాల్లో నుంచి బయటకు వచ్చినట్లే రామరాజ్యం పరిపాలిస్తూ ఫ్యాక్టరీలు తెస్తాను, కంపెనీలు తెస్తాను, ప్రజలకి న్యాయం చేస్తాను, రాజధాని తెస్తాను, మంచి సుపరిపాలన అందిస్తానని చంద్రబాబు నాయుడు గారు చెప్తుంటే దౌర్జన్యాలు చేస్తున్నారు, దహనకాండలు చేస్తున్నారు అని చెప్తున్నావు, సిగ్గు లేదా నీకు అని అడుగుతున్నా. ముఖ్యంగా nellore లో ఈరోజు సంతపేట మార్కెట్ దగ్గర నుంచి అని మాట్లాడుతున్నాము. ఈ మార్కెట్ ఆ రోజు మంత్రిగా పొంగూరు నారాయణ గారు నిర్మించినది. దీనిలో అసాంఘిక కార్యకలాపాలు అనిల్ కుమార్ యాదవ్ అడ్డాగా చేసుకొని ఇక్కడ దుష్టులు దుర్మార్గులు నివసించిన గతం ఇది. అనిల్ కుమార్ని నేను ఒకటే అడుగుతున్నా, మీ జగన్మోహన్ రెడ్డి ఎలాంటి దుశ్చర్యలు చేశాడో నువ్వు అదే దుర్మార్గాలు చేసావు, మా కుటుంబాన్ని అధోగతి పాలు చేసావు. నువ్వు చెప్తున్నావు ఒకరోజు బీసీనని కాకుండా ఇక్కడికి వచ్చి పోటీ చేస్తే బీసీని ఇబ్బందులు పెడుతున్నారన్నాడు. సిగ్గులేదా నీకు? బీసీ అని ఈ రోజు గుర్తొచ్చిందా? కప్పిరి శ్రీనివాసుల్ని ఇబ్బంది పెట్టిన రోజు నీకు బీసీ అనిపించలేదా అని అనిల్ కుమార్ని అడుగుతున్నా. ముఖ్యంగా ఒకటే అడుగుతున్నా, ఈ రోజు మా నారా చంద్రబాబు నాయుడు గారు ప్రమాణం స్వీకరించి చేసిన రోజు అనిల్ కుమార్ యాదవ్ ఏదో చెప్పినట్టున్నాడు, నేను ఓడిపోతే nellore లో వైసీపీ నుంచి తెలుగుదేశంలోకి వెళ్ళిన వాళ్ళు గెలిస్తే రాజకీయ సన్యాసం చేస్తానన్నట్టు గుర్తు. అందరూ విన్నారు. ఎప్పుడు రాజకీయ సన్యాసం చేస్తావు అని అడుగుతా ఉన్నా. అంతేకాకుండా nellore లో అడుగుపెట్టనని చెప్పావు. అసెంబ్లీకి ఏ ఒక్కరైనా శ్రీధర్ రెడ్డి, మా రామనారాయణ రెడ్డి, ఇంకా మిగతా వాళ్ళు కానీ అసెంబ్లీలోకి పోతే, వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి కానీ పోతే Nellore లో అడుగు పెట్టనన్నావు, నువ్వు nellore లో అడుగు పెడితే నిన్ను ఏమని మాట్లాడాలో నీకే వదిలేస్తున్నా. దానికి నువ్వు సిద్ధంగా ఉండాలి. దేనికైనా కూడా మేము కూడా సిద్ధపడిపోయినాము. అయితే మా నాయకుడు దుర్మార్గాలు దుశ్చర్యలు వద్దు, శాంతియుతంగా ప్రజా పరిపాలన చేస్తామని చెప్పన్నారు. మేము కూడా దానికే కట్టుబడి ఉన్నాము. ఏ అయితే అనిల్ కుమారు అడ్డమైన కేసులు, దొంగ కేసులు పెట్టాడో అవన్నీ లోడి నిజాయితీ నిరూపించుకునేదానికి మేము సిద్ధమవుతున్నామని తెలియపరుస్తున్నాను.
ఈనాటి విజయము ఏ విధంగా ఉందంటే మూవెన్నెల జెండా ఏ విధంగా రెపరెపలాడిందో, త్రివేణి సంగమం కలిస్తే ఏ విధంగా ఉంటుందో, అటు తెలుగుదేశం పార్టీ కానీ, బీజేపీ కానీ, జనసేన కానీ ఈ మూడు కలయికలతో ఈ రాష్ట్రం సస్యశ్యామలుగా ఉండేదానికి నాంది పలుకుతుంది. ఈరోజు దుర్మార్గమైన పాలన, దుష్టమైన పాలన, నీచ నికృష్టమైన పాలన, దౌర్భాగ్యమైన పాలన పోయి మంచి పాలన వచ్చింది, రామరాజ్యం వచ్చింది. ఈ రామరాజ్యంలో అందరూ బాగుండాలని చెప్పి కోరుకుంటున్నాం. రాబోయే రోజుల్లో దుర్మార్గమైన వాళ్ళకి చర్మగీతం పాడేదానికి చట్టం తన పని తాను చేసుకుని పోతుంది. మంచి పాలన అందిస్తారని చెప్పి నేను తెలియజేసుకుంటున్నా.
రికార్డు సృష్టించాలన్నా, ఆ రికార్డును అధిగమించాలన్నా ఒక్క డాక్టర్ కేకేఆర్ గౌతమ్ కే సాధ్యం. 2024 ఐఐటి జేఈఈ మెయిన్స్ లోను ఎస్ఎస్సి పరీక్షా ఫలితాల్లో doctor KKR Gautam school number 1 నిరూపించాం. 2024 SSC పరీక్షా ఫలితాల్లో 600 గాను 591 మార్కులతో పల్సిక nellore టౌన్ లోనే అగ్రగామిగా నిలవడమే కాకుండా 580కి పైగా 8 మంది, 570కి పైగా 23 మంది, 550కి పైన 44 మంది, 500 మార్కులు పైన 80 మంది విద్యార్థులతో మాకెవరూ లేరు పోటీ, మాకు మేమే సాటి అని విజయ కేతనాన్ని ఎగురవేసిన విద్యా సంస్థ డాక్టర్ కేకేఆర్ గౌతమ్. 2024 ఐఐటి జేఈఈ మెయిన్స్ పరీక్షా ఫలితాల్లో మా పూర్వ విద్యార్థి nellore టౌన్ లోనే ఎం హేమంత్ కుమార్ 150 ర్యాంకు సాధించారు. అందుకే ఎగ్జామ్స్ ఏదైనా రిజల్ట్స్ లో మాత్రం కేకేఆర్ గౌతమ్ నెంబర్ 1. ఎల్కేజీ నుంచి 9వ తరగతి వరకు అడ్మిషన్ జరుగుతున్నవి. సంప్రదించండి doctor KKR Gautam school, Magunta layouts, Nellore.